డిస్టర్బ్ ఒక్క నిమిషం. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 8వ శ్లోకానుసంధానం. ఈశానః ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. 65 నామం. ఓం ఈశానాయ నమః. సమస్తమును శాసించువాడు, చంద్ర సూర్యాదు అను నియమించువాడైన దేవునికి నమస్సు. ఎల్లప్పుడూ సంకుచితమైన జ్ఞానానుగుణము గల సంసారబద్ధులైన జీవులు ఒకప్పుడు సంకుచితముగా నుండి పిమ్మట వికసించి జ్ఞానాది గుణములు గల మోక్షమును పొందినవాడు వారు నిత్య వికసితములైన జ్ఞానాదులు గల అంతగరుడ విశ్వసేనాది నిత్యసూరుడు ఈ ముగ్గురు కంటే భిన్నముగా అత్యధిక నిత్యాసంకుచిత నియమనముగా స్వభావం గలవాడని అర్థం. తదుపరి 66వ నామం. ఓం ప్రాణాధాయ నమః. తనను సేవించుటకు శక్తినిచ్చేవాడు, ప్రాణంలో చలనము కలిగించిన వాడే పరమాత్మకు అభివాదం. నిత్యసూరుడైన వైకుంఠమందలి పరమభక్తుల జీవనమును బలముగా ప్రసాదించేవాడు. తను దర్శించు ఈ విధములైన సేవలు చేసి మహానందం అనుభవించుటకు అవసరమైన శక్తిని కూడా అనుగ్రహించేవాడును. య ఆత్మదా బలదాను సదైవ ప్రాణ ఆవిశ్యతే అను వేదవాక్యం చే తెలియబడుతుంది. 67 ఓం ప్రాణాయ నమః. ప్రాణస్వరూపుడు నిత్యసూరులకు ఉజ్జీవ కారణమైన భగవంతుడు నమస్కృతి. భగవద్భక్తులు ఉజ్జీవన కారణమైన వాడు ప్రాణస్వరూపుడు. కోహ్యేవ వాన్యాత్కః ప్రాణ్యమాత్ వేదవచనం బట్టి భగవంత్ సంకల్పం చేతనే ప్రతి వ్యక్తి జీవించగలుగుతున్నాడు. అతని సంకల్పం లేనిచో ఎవడనూ జీవింపజాలడు. కావున భగవంతుడు ప్రాణస్వరూపుడుగా పేర్కొనబడుతున్నాడు. 68వ నామం. ఓం జ్యేష్ఠాయ నమః. బ్రహ్మాదేవతల కంటే వయస్సు చే పెద్దవాడు, సృష్టికి ముందున్నవాడు ఆయన పరమేశ్వరునికి ప్రణామం. పరమాత్మ లెక్కలేనంత మంది భక్తులు నిత్యముక్తులు ఎంతకాలం అనుభవించడం తరుగుపోని నిత్య వైభవం గల నిత్యభూతికి అధిపతి అయినవాడు కనుక మిక్కిలి ప్రశంసింపదగినవాడు. వయస్సు చేత చతుర్ముఖాదుల కంటే మిక్కిలి వృద్ధుడని కూడా ఈ నామం ఒక భావం. 69. ఓం శ్రేష్ఠాయ నమః. దేవతలందరిచే సేవింపబడిచే మిక్కిలి ప్రశంసింపదగిన పరాత్పరునకు నమస్క్రియ. నిరంతరము భగవంతుని దర్శిస్తూ నిత్యులు మోక్షమును పొందిన వారు మిక్కిలి జాగరూకులై స్తోత్రము చేసిందులని తద్విప్రాసో ఇపన్నవో పరమం పదం అను శుభాలోపనిషత్. పరమ భక్తులు నిరంతరము పరమాత్మను స్తోత్రము చేయుతూ సమస్త సేవలను చేయుచుందరని తెలియచున్నది. కనుక పరమాత్మ స్తుతులని సేవలను పొందువాడని భావం. 70వ నామం ఓం ప్రజాపతే నమః. నిత్యసూరులకు ప్రభు, సమస్త ప్రజలకు ప్రభు అయి కాపాడుతున్న దైవమునకు నమోవాదం. పరంపదములో నిత్యసూరులను వాడు భక్తాగ్రేసులకు ప్రభు అయిన వాడు కనుకనే రాజు సేవకుల సేవలను పొందుతూ వారి చేస్తున్న పడుతున్నట్లు భగవంతుడు కూడా ప్రభువుగాన కావున వెనకటి నామములు చెప్పినట్టు నిత్య భక్తులకు మహానుభావులచే సేవలు అందిస్తూ స్తోత్రం చేయబడుతూ ఉంటాడు. 71 ఓం హిరణ్యగర్భాయ నమః. బంగారం వంటి పరంపదములను గర్భం వలె నివసించేవాడు దేవునికి నమస్కారం. హిరణ్యమనగా బంగారం, కానీ ఇక్కడ బంగారం వంటి పరంపదము చెప్పుకున్నది అట్టి స్థానమును నివసించేవాడని భావం. పరమాత్మ యొక్క నివాసానికి హిరణ్యమని పేరున్నది. హిరణ్మయే పరే లోకే అని ఉపనిషత్ వాక్యాన్ని బట్టి తెలుస్తుంది. అట్టి స్థానం బంగారు భరణిలో రత్నం వలె పరమాత్మ ఉన్నాడని భావం. 72వ నామం ఓం భూగర్భాయ నమః. భూమిని అంతటను తన గర్భం ధరించినట్టు భూదేవిని గర్భం వలె పోషించువానికి ప్రణామం. దివ్యలోకమునందు నివసం స్వామి నారాయణుడు శ్రీ భూదేవులతో కూడిన వాడు అట్టి భూదేవిని పాతాళం నుండి పైకి ఉద్ధరించిన వాడొకటి ఆమెకి పోషకుడైనాడు. హీస్యతే లక్ష్మీ పత్ని అను పురుష సూక్తం ప్రకారం భూదేవి పరమాత్మకు పత్ని, ఈయన భర్త కనుక ఆమెను పోషించుటకు సమంజసమైన విషయం. 72వ నామం ఓ మాధవాయ నమః. మహాలక్ష్మికి భర్త అయినట్టు మాయకు లేక ప్రకృతికి అధిపతి అయిన భగవంతునికి దండం. మహాలక్ష్మికి భర్త అయిన వాడు భగవంతునికి పరతత్వం ఏం వలన సిద్ధించి జగన్మాత యొక్క మహాలక్ష్మి తన భర్త వల్లనే జ్ఞానానంద స్వరూపం, శాశ్వత దివ్యమంగళ విగ్రహం, సర్వలోకనిత్యం జగన్మాతృత్వం కలది. అట్టి శ్రీదేవికి భర్త అయిన వాడు పరమాత్మ. 74వ నామం ఓం మధుసూదనాయ నమః. మధువను రాక్షసును సంహరించిన వాడైన బ్రహ్మను కాపాడినట్టు పరమాత్మకు ప్రణిపాతం. నిత్యభక్తులైన మహాత్ముల యొక్క ఇంద్రియమును తనపైనే నిలుచున్నట్లు వశం చేసుకున్నాడని వ్యాస మహాభారతంలో చేసినట్లు ఈ అర్థం కూడా గ్రహించవచ్చు. మధురింద్రియ నామాస్తతో మధునిషూదన అని మహాభారతం వచనం. మధువని రాక్షసం సంహరించిన వాడని చెప్పారు. స్వస్తి. జై శ్రీరామ్.